ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న అన్నలకు అందరికీ, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ వందనములు. పోలీసు వారు దేవునికి భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీకు ఏమైనా ఇబ్బంది పెడితే మా నెంబర్ కాల్ చేయండి, మేము మీకు మద్దతుగా వస్తాం. పూర్తి సమస్య మించితే ఫోన్ ద్వారా ట్రై చేస్తాం, లేదంటే ఒకవేళ వస్తాం. కొంత స- కొంత కొన్ని కేసులు మాత్రం ఫ్రీగా చేయగలుగుతాం. అన్ని కేసులు అంటే ఫ్రీగా చేయడానికి రాదు, కొన్ని ఖర్చులు తగులుతాయి. మా నెంబరు తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడన్నా కానీ మా శక్తి కొలది నేను నమ్మిన జీవం గల దేవుడు యేసుక్రీస్తు ప్రభు చనిపోతే తిరిగి లేపిన దేవుని మీద భారమేసి ఆయన సాయం తీసుకొని దేవుని ప్రేమను నీ వలె పొరుగువాని ప్రేమించమని బైబిల్లో రాయబడింది కాబట్టి ప్రేమించడానికి ప్రయత్నం చేస్తాం. మా బాధ్యత అది. అందరికీ వందనములు.